నిమిషానికి ఎంతమంది చచ్చిపోతారు? ప్రపంచం మొత్తం కల్పించి కలుపుకొని ఒక లక్ష మంది, వెయ్యి నుంచి లక్ష మంది చనిపోతారు. వెయ్యి మంది ఒకటేసారి చనిపోయినప్పుడు పైకి పోతారు కదా, మీరు అంటున్నటువంటి పరలోకం దగ్గరికి పోతారు కదా. అక్కడ యేసుక్రీస్తు ఎవరు ఎవరి దగ్గర పోతారు ఫస్ట్?
చనిపోయిన వాళ్ళు సృష్టికర్త అయిన ఒక్క దేవుని గుర్తిస్తే వాళ్ళు పరదేశి అనే ప్రదేశంలో ఉంటారు. సృష్టికర్త ఎవరో తెలుసుకోకపోతే వాళ్ళు పాతాళం అనే ప్రదేశంలో ఉంటారు. ఇది చాలా స్పష్టంగా శుక్లయజుర్వేదమే చెప్పింది. నేను అందరూ నమ్మే నమ్మకమే చెప్తున్నాను, ఎద్దేవా చేయడానికి ఏది లేదు, ఏది లేదు.
ఓకే. నేను నేను అడిగే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు క్రైస్తవులే చనిపోయారు, ఒక పది మంది చనిపోయారు ఒకటేసారి, ఒకటే నిమిషంలో ఒక ట్రైన్ యాక్సిడెంట్లో, ఒక బస్ యాక్సిడెంట్లో క్రైస్తవులు ఒక పది మంది చచ్చిపోయారు. ఇమ్మీడియట్గా వాళ్ళందరూ ఏకకాలంలో ఒకటే నిమిషం వ్యవధిలో వాళ్ళందరూ చనిపోయారు. వాళ్ళందరూ వెంటనే వాళ్ళ ఆత్మలు అయితే పైకి పోవాలి కదా.
అందరూ అనే దగ్గర ఒక మాట చెప్తాను, వాళ్ళలో ఎవరైతే రక్షించబడుతున్నారో, క్రైస్తవుడైనంత మాత్రాన స్వర్గం వస్తుందని బైబిల్ చెప్పట్లేదు. వాడి బ్రతుకంతా వాక్య ప్రకారంగా దేవునికి నచ్చినట్లు కట్టుకొని బ్రతకాలి. చనిపోయే లోపు కూడా జాగ్రత్తగా బ్రతికి తీరాలి.
ఆపదలో ఒక ట్రైన్ ఉంది, ఆ ట్రైన్లో మీరున్నారు, యాక్సిడెంట్ని ఆపుతాడా?
చూడండి చూడండి అలా చాలా యాక్సిడెంట్లు ఆపాడు కూడా ఆయన.
ఆపిండా?
కొన్ని యాక్సిడెంట్లు జరుగుతుంటే మౌనంగా కూడా ఉన్నాడు.
కొన్ని ఎందుకు ఆపడు? కొన్ని ఎందుకు ఆపడు?
అసలు ఇది అడగాలంటే మొత్తం అందరిని అడగాలి. మీరు అడిగే ప్రతి ప్రశ్న ప్రస్తుతం సమాజంలో అందరికీ ఉంది కాబట్టి నేను అందరిని ఉద్దేశించి చెప్తున్నాను. అన్ని వర్గాలలో కూడా ఈ ఈ ప్రశ్నకు జవాబు చెప్పే బాధ్యత ఉంది. అన్ని వర్గాల వారికి ఈ ప్రశ్నకు దేవుడు ఎందుకు ఆపట్లేదు? ఎందుకంటే ఈ ఆత్మీయ జీవితం ఎలాంటిదంటే మనకు ఒక్క నిమిషంలో ఒక్క రోజులో అర్థమైపోయేది కాదు. తప్పకుండా దేవుడు అర్థం కావాలి, దేవుని న్యాయం అర్థం కావాలి, దేవుని వ్యూహం అర్థం కావాలి, లీలలు అంటారే అవన్నీ అర్థం కావాలి. అర్థం కాకుండా భక్తి ఎప్పుడు కొనసాగదు.
అంటే ఒక వ్యక్తిని కావాలని దేవుడే పుట్టిస్తాడు, కావాలని దేవుడే చంపుతాడు అంటారు.
ఎప్పటికి కావాలనే వర్డ్ కంటే కూడా దేవుడు ఒక వ్యక్తిని పుట్టిస్తాడు, ఎప్పుడు చనిపోవాలో కూడా ఆయన చూస్తాడు. కానీ ఈయన చంపాలనుకోడు. వారు ఎప్పుడు చనిపోతాడనేది భవిష్యత్ ఎరిగినవాడు, త్రికాలుడు దేవుడు కాబట్టి ఆయన ముందే ఎరిగినవాడు.
రైట్.